మహిళలు రాజకీయంగా ఎదగాలని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుంది. రాష్ట్రం ఊపిరి పీల్చుకుని 18 నెలలు గడిచింది. ప్రజాస్వామ్యబద్ధంగా పాలన చేస్తున్నాము. కులమత వర్గ విభేదాలు లేకుండా ప్రశాంతంగా పాలన సాగిస్తున్నారు. గత ప్రభుత్వంలో అందరిపైన కేసులు పెట్టారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా వైఎస్ జగన్కి దక్కలేదు. అచ్చెన్నాయుడితో సహా చాలా మందిని జైలుకు పంపించారు. రాజశేఖర రెడ్డిలా పరిపాలన చేస్తారని ఆలోచన చేసి జగన్కు ఒక అవకాశం ఇచ్చారు. జగన్ పాలనలో 50 సంవత్సరాల వెనుక రాష్ట్రం వెనుకబడి మోడీ సహకారంతో రాష్ట్రంలో ఎన్డీఏ పాలన సాగుతుంది. ప్రతి నెల ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించి ప్రజల సమస్యలను పరిష్కారం చేస్తూ వచ్చారు.
కార్పొరేషన్ చైర్మన్ గారు ఎక్కువసేపు మాట్లాడేశారు. అవును.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి గురించి మనం చెప్పుకోదలుచుకుంటే ఒక నెల ప్రెస్ మీట్ పెట్టినా సరిపోదు.
అధ్యక్ష హోదాలో ఈరోజు తొలి ప్రెస్ మీట్ పెట్టడం, ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి జనరల్ సెక్రటరీ నాగరాజు యాదవ్ అన్న గారికి, అదేవిధంగా డిసిఎంఎస్ చైర్మన్ నాగేశ్వర్ యాదవ్ అన్న గారికి, బొందిలి కార్పొరేషన్ చైర్మన్ గారికి, పద్మలత గారికి, ముంతాజ్ గారికి, మన్సూర్ అన్న గారికి, మరియు శ్రీకాంత్ అన్న గారికి, నాగేంద్ర యాదవ్ గారు, నాగేంద్ర అన్న గారికి, మరియు చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జేమ్స్ గారికి, అందరికీ మరియు పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అడ్వాన్స్గా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ప్లీజ్, చాలా సంతోషంగా ఉంది. ఒక మహిళ, బీసీ వర్గానికి చెందిన మహిళను కర్నూలు జిల్లా అధ్యక్షురాలుగా చేయడం అనేది నిజంగా ఇదొక చరిత్రనే. ఇక్కడ మహిళలు కూడా రాజకీయంగా ఎదగాలి, రాజకీయంగా వాళ్ళు కూడా ముందుకు రావాలనే ఏకైక లక్ష్యంతో నా బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళని మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ప్రోత్సహిస్తూనే ఉంటుంది. దానికి ఈరోజు చరిత్ర తిరగరాసింది అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, మన కళ్ళ ముందే దాదాపుగా 18 నెలల కాలం గడిచిపోయింది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో సాధించిన విజయాలు అన్నీ కూడా ఇందాక మా చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, మా జనరల్ సెక్రటరీ గారు అందరూ చెప్పారు. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఈ రాష్ట్రం నిజంగా ఊపిరి పీల్చుకునింది. ఊపిరి పీల్చుకుని 18 నెలలుగా వస్తుంది. చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులకు గురవ్వకుండా, ఎటువంటి అవమానాలకు గురవ్వకుండా, ఎటువంటి రౌడీజంకి గురవ్వకుండా రాష్ట్రం అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా చాలా సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షస పరిపాలన నుంచి మనం బయటికి వచ్చి అమ్మయ్య ఇప్పుడు మేము హ్యాపీగా ఉన్నామని కుల మత భేదాలకు అనుకూల లేకుండా, అదేవిధంగా వర్గ విభేదాలకు లేకుండా ఈరోజు అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు రాష్ట్రంలోన చాలా సంతోషంగా ఉన్నారు. అదే ఇంతకుముందు 2019 నుంచి 24 వరకు ఏదైనా మాట్లాడాలన్నా మన హక్కుని, మాట్లాడే హక్కుని కాలరాశారు. బయటికి ధైర్యంగా వచ్చి ఏదైనా ప్రెస్ మీట్ పెట్టాలన్నా, ఏదైనా సోషల్ మీడియాలో మాట్లాడాలన్నా అన్ని రకాలుగా వాళ్ళు కట్టడి చేసి ఎవరు టీచర్లు అయితేనేమి, స్టూడెంట్లు అయితేనేమి, రాజకీయ వర్గాలకు చెందిన వాళ్ళు అయితేనేమి, సామాన్య రైతులైతేనేమి, పౌరులైతేనేమి, అందరినీ కూడా వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడం, జైల్లో పెట్టడం, అరెస్ట్ చేయడం, జైల్లో పెట్టడం, ఇదే ఆయనకు తెలిసిన ఏకైక మార్గం. ఎవరు కూడా హ్యాపీగా లేరు. తర్వాత తర్వాత ప్రజల్లో అనూహ్యంగా ఈ రాక్షస అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలన పైన వ్యతిరేకత ఏర్పడి అది ఎంతగా వచ్చిందంటే ఈరోజు వాళ్ళకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కనటువంటి సీట్లు ప్రజలు కేటాయించడం జరిగింది. అది ప్రజల్లో వచ్చిన చైతన్యం. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకు అనుకూలంగా పరిపాలన చేస్తేనే ప్రజలు మనల్ని గుర్తించుకుంటారు అని ఎగ్జాంపుల్ ఈరోజు మాకు ఎన్డీఏ ప్రభుత్వానికి 164 సీట్లు రావడం. మేము అప్పట్లో అనేక పోరాటాలు చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం, ఎంతోమంది జైలుకి వెళ్ళారు. మా సీనియర్ పొలిటీషియన్స్ అందరూ కూడా వాళ్ళ ఆరోగ్యాలను కూడా లెక్క చేయకుండా ఇమ్మీడియట్గా అచ్చెన్నాయుడు అన్న దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టిన ఘనత అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిజంగా నిరంకుశవాది. ఎంతటా అంటే ఆయన చెప్పిందే వేదం. ఆయన ఏదైనా కానీ రాక్షస పరిపాలన చేశాడు. ఈరోజు రాష్ట్రం ఆయన చేతుల్లో 5 సంవత్సరాలు పడి 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన ఘనత ఆయన పరిపాలనలో ఉంది.
ఒకటే అనుకున్నారు జనాలు, వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి లాగా ఏదైనా పరిపాలన చేస్తాడేమో, ఒక్క అవకాశం ఇద్దాం అని చెప్పి ఇస్తే ఒక్క అవకాశం కాదు కదా, 50 సంవత్సరాల వెనక్కి వెళ్ళి ఈరోజు మన బిడ్డలు, ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్క బిడ్డ ఈరోజు మనకు ఉద్యోగం కావాలంటే బయటికి వెళ్ళిన పరిస్థితి, మనం ఏదైనా బతుకు తెరువు కావాలంటే బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి అప్పటి ప్రభుత్వం కల్పించింది. దీన్ని సరిదిద్దుకోవాలంటే ఒక్క రోజుతో కాదు, 50 సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయింది. ఒక్క 2 సంవత్సరాల్లో ఎలా మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మన రాజ్యాంగం మన ప్రజల హక్కుని మళ్ళీ తిరిగి పొందడానికి అనుభవజ్ఞుడైన నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మోదీ గారి సహకారంతోన, పవన్ కళ్యాణ్ అన్న ఆలోచనతోన ఈరోజు మనం ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు దూసుకెళ్తుంది. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పరిపాలన చేస్తుందనడానికి మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు.